మీరందరూ కూడా జిఎస్టీ వల్ల లాభం పొందారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పొందామంటే చేతులు పైకెత్తండి. అలాంటప్పుడు చప్పట్లు ఏ విధంగా మారుమోగాలో ఒక్కసారి మళ్ళా చేసి చూపించండి. అలాగే వేదిక పైనున్న శక్తిపీఠం, జ్యోతిర్లింగం, ఒకే చోట కొలువైన దివ్యక్షేత్రం శ్రీశైలం. ఆ దివ్యక్షేత్రంలో ఈరోజు ప్రధానమంత్రి గారు ప్రార్థనలు చేయడం, అక్కడ శక్తి ఏంటో మనందరికీ అర్థమవుతుంది. బ్రిటిష్ వారిని గజగజలాడించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పుట్టిన పౌరుష గడ్డ ఈ కర్నూలు జిల్లా. ఇటువంటి ప్రాంతంలో జిఎస్టి నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ ఈరోజు మీకు ఇచ్చినటువంటి లాభం సూపర్ సేవింగ్, ఇది ప్రారంభం మాత్రమే.
కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజల్లో కొత్త నమ్మకం నింపారు. ఆయన మాట్లాడుతూ ప్రజలపై భారాలు వేయడం కాదు, ప్రజలకు ఉపశమనం ఇవ్వడం మా ధ్యేయం అని అన్నారు. ప్రజల అభివృద్ధి, రాష్ట్ర ప్రగతి కోసం తన ప్రభుత్వం ఎప్పుడూ కృషి చేస్తుందని చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రసంగానికి జనం నుంచి వచ్చిన భారీ చప్పట్లతో స్పందన లభించింది. కర్నూలులో ఈ సభ తెలుగుదేశం శక్తిని మరోసారి చాటి చెప్పింది.
Narendra Modi ji, we are very happy about it. I have worked with many prime ministers, but I have never seen a leader like Narendra Modi ji. He is working continuously without rest or break. Modi ji has brought many game-changing reforms. As a result, today, India is globally respected. India is strong and India is progressive. By two zero four seven, hundred years of Independence Day, India shall emerge as the number one superpower in the, in the world. That is only possible through Narendra Modi ji.
మోడీ గారి సంకల్పంతో పదకొండు ఏళ్ల క్రితం పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం నాలుగో స్థానానికి చేరాం. ఇరవై ఎనిమిదికి మూడో స్థానానికి వస్తాం. రెండు వేల ముప్పై ఎనిమిదికి రెండవ ఆర్థిక శక్తిగా ఎదుగుతాం. ఆర్థికంగా మన బలం ఏంటో ఈ విజయాలు చెప్తే, సైనికంగా మన బలమేంటో ఆపరేషన్ సింధూర్ చూపించిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మాటలతో కాదు, చేష్టలతో చూపించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు.